హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చేను చూడడానికి అయితే మన పొలాల్లోకి వచ్చేసాం. మన బేబీ ఏం చేస్తుందో చూసేద్దాం మరి. మా బేబీని అయితే మీరు ఇప్పుడు ఇప్పేస్తున్నానండి. మా బేబీకి అయితే మరి ఇప్పుడు బూస్ట్ అయితే తాగిపిచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా బేబీ బూస్ట్ టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేస్తుంది. ఇప్పుడు ముందైతే మనం ఫాస్ట్ ఫాస్ట్గా బూస్ట్ అయితే ఇస్తాం. చూడండి, మా బేబీకి టేస్ట్ అయితే చాలా బాగున్నట్టుంది. బేబీ బూస్ట్ దానికి మనకి అసలైన పని ఒకటి ఉంది ఫ్రెండ్స్. చూసేద్దాం మరి ఆ పని ఏంటో టకటక కానిచ్చేకుందాం మరి. ఇప్పుడైతే గబగబా మా బేబీ రూమ్లోకి అయితే వెళ్ళిపోయానండి. మరి మా బేబీ రూమ్లో అయితే మరి ఉన్నదండి. నాకైతే పెద్ద పని అప్పచెప్పేసిందండి బాబు మా బేబీ. సరేలేండి, అయితే ఇంకేం చేస్తాం, పెంట కుప్పలు అయితే మరి తీసుకెళ్ళి పారేద్దాం. పారేసిన తర్వాత ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేతులు అయితే కడిగేసానండి. మా బేబీ అయితే లోపల తీసిపోమని గోల అయితే పెడేస్తుందండి. లోపలికి అయితే తీసిపోయాను మరి. వచ్చేంతవరకు మా బేబీ ఎక్కడికైనా వెళ్ళిపోద్దని తోటతో అయితే కడేసానండి మరి. అయితే మా బేబీ తిన్నాక మంచి టేస్ట్ అయిన గడ్డి అయితే ఉందండి. తినడానికి అయితే మంచి టేస్ట్ అయిన గడ్డి అయితే పెట్టేసానండి. లాస్ట్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా కష్టపడ్డానండి బాబు.